రైతులకంతా నమస్తే అన్న. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిది తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనం అయితే యాక్షన్ అయితే వేలంపాట అనేది సాయంత్రంగా మధ్యాహ్నంగా రెండున్నరకు అయితే స్టార్ట్ అయినాయి. ఈరోజు మన మదనపల్లి మార్కెట్లో కలకత్తాకు అనేది టమోటా స్టాక్ అనేది వెళ్తుంది. ఈరోజు చూడొచ్చు మీరు లైవ్లోనే. నైట్ వచ్చేసి కరెక్ట్గా ఎనిమిదిన్నర గంట ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది సమయం వచ్చేసి నైటు. కలకత్తా మార్కెట్కి అయితే మన మదనపల్లి నుంచి టమోటా స్టాక్ అనేది వెళ్తుంది ఈరోజు. ఇది అప్డేట్, సోది లేకుండా చెప్తున్నాను. చిన్న అప్డేట్ అంటే ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అయింది మదనపల్లి మార్కెట్లో. కలకత్తా మార్కెట్కి అయితే ఈరోజు మా మదనపల్లి నుంచి ఒక లోడ్ వెళ్తాయని చూడొచ్చు ఆ ఒక లారీకి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం. అయితే మనం ఇప్పుడే కనుక్కున్నాం, అదంతా మాట్లాడడం జరిగింది. ఎక్కడన్నా ఎక్స్పోర్ట్ అంటే కలకత్తా పంపిస్తానన్న మదనపల్లి నుంచి అంటే అయితే ఇక్కడ వాళ్ళే వాళ్ళకన్నా. ఇది అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మించి అయితే అప్డేట్ అయితే లేదు. ఓకే, thank you అన్న. మీరే చూడొచ్చు లైవ్లో ఇక్కడ లారీ అయితే లోడ్ ఉంది, ఫుల్ లోడ్ అయితే అయిపోతుంట. ఇది అప్డేట్.